హాయ్ అండి అందరికీ.
హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను టమాటా పచ్చడి చేస్తున్నానండి.
నేను టమాటా పచ్చడి చూపిస్తున్నానండి. టమాటా పచ్చడి అంటే నిల్వ పచ్చడి కాదండి, టిఫిన్స్లోకి, దోశల్లోకి, ఇడ్లీలోకి, రైస్లో కూడా బాగుంటుందండి పచ్చడి.
టమాటా పచ్చడి అంటే breakfast లోకి, ఇడ్లీల్లోకి, దోశల్లోకి, రైస్లోకి కూడా చాలా బాగుంటుందండి పచ్చడి. నిలవ పచ్చడి అయితే కాదు, టమాటా పచ్చడి అనమాట.
అది కూడా ఎలా చేయాలో చూపిస్తాను.
టిఫిన్స్లోకి అయితే చాలా బాగుంటుంది. ఇది నేను ఎలా చేయాలో చూపిస్తాను, మీరు కూడా ట్రై చేయండి.
ఫస్ట్ మనం కళాయిలోనే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసిన తర్వాత ధనియాలు ఉంటాయి కదండి, ధనియాలు, ఆ ధనియాలు వేసుకోవాలి.
ముందుగా కళాయిలోని కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. అది వేడెక్కిన తర్వాత రెండు స్పూన్లు ధనియాలు వేసుకోవాలి.
ఆయిల్లోనే వేసుకుని బాగా వేసిన తర్వాత ఎండుమిర్చి మనం కారం సరిపడా ఎండుమిర్చి వేసుకోవాలి.
అలాగే కొంచెం చిటికెడు ది జీలకర్ర వేసుకోవాలి. తర్వాత ఎండుమిర్చి కారం సరిపడ వేసుకోవాలి.
అలాగే కొంచెం జీలకర్ర, కొంచెం వెల్లుల్లి రెబ్బలు వేసుకుని బాగా కలుపుకోవాలి.
కొంచెం వెల్లుల్లి రెబ్బలు వేసుకొని బాగా కలుపుకోవాలి.
అలాగే టమాటాలు, టమాటా పైన
అలాగే టమాటాలు మనం ఎన్ని వేసుకోవాలనుకుంటున్నాం అవి పండు పండు బారిపోయి ఉండాలండి.
బాగా కలుపుకోవాలి.
బాగా పళ్ళు అయిపోయిన టమాటాలు, కాయలు లాంటివి అయితే తొందరగా మగ్గవు.
కలుపుకొని లో ఫ్లేమ్లోనే ఇదిగోండి మూత పెట్టుకోవాలి.
బాగా పలకబారిన పళ్ళు అయితే పైన మూడికలు తీసుకొని వేసుకోవాలి.
బాగా మగ్గాలన్నమాట, పచ్చి వాసన పోవాలి.
బాగా కలుపుకొని స్లోలో పెట్టుకొని మూత పెట్టుకోవాలండి.
నేను మగ్గిన తర్వాత ఎలా ఉంటుందో చూపిస్తాను.
అది బాగా వాటర్కి మగ్గాలన్నమాట. అలాగే ఆ వాటర్కి చాలా మగ్గ మగ్గాలి. లో ఫ్లేమ్లోనే అలాగ దానికి పచ్చివాసన పోయినంత వరకు మగ్గాలి. అగోండి, నేను కాసేపు పెట్టుకున్నాను. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మగ్గిన తర్వాత కొంచెం అనమాట పైన కొంచెం మెత్తబడ్డాయి. అలాగే మనం కొంచెం కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకోవాలన్నమాట. మూత పెట్టుకున్న తర్వాత ఎలా దగ్గరికి అయిందో మీకు నేను చూపిస్తాను. టేస్ట్గా అయితే చాలా బాగుంటుందండి. ఇది ఇది వేగుతున్నప్పుడు, ఉడుకుతున్నప్పుడు స్మెల్ అయితే చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టపడతారండి. పిల్లలు తిన్నట్టుగా అయితే మాత్రం కొంచెం కారం తగ్గించుకోండి. పెద్దవాళ్ళు అయితే తినేయవచ్చు, బాగుంటుంది. ఇదిగోండి, మనం మూత పెట్టుకుని తీసిన తర్వాత బాగా ఒక ట్వంటీ మినిట్స్ పెట్టుకున్నాను నేను. అలాగా ఒక ఫార్టీ మినిట్స్ అయితే పడుతుంది మగ్గడానికి. ఇంకా చూడండి ఎలా దగ్గరికి అవుతుందో. ఆ వాటర్ కూడా దగ్గరికి అయిపోవాలన్నమాట. బాగా అలా బాగా దగ్గరికి అయిపోవాలి. చూసారా, నేను స్లో ఫ్లేమ్లోనే పెట్టుకున్నాను. హై స్పీడ్లో పెడితే అది ఉడకదు. తర్వాత ఒకవేళ కొంచెం ఉడికినా సరే పచ్చివాసన అయితే పోదండి. మొత్తం పచ్చివాసన పోతే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. బయట నిలవ పచ్చడిలాగే ఉంటుంది, టేస్ట్ అయితే ఉంటుంది. ఇగోండి, నేను మళ్ళీ మూత పెట్టుకొని తీసుకున్నాను. బాగా దగ్గరికి అయిపోయింది చూసారా. కొంచెం ఒక టూ మినిట్స్ ఉంచుకొని అటు ఇటు కలుపుకొని మనం స్టవ్ ఆపేసుకుందాము. స్టవ్ ఆపిన తర్వాత మనం ఫ్యాన్ కింద చల్లగా చేసుకోవాలండి. వేడిగా అయితే గ్రైండ్ చేసుకోకూడదు. చల్లగా అయిన తర్వాత మనం గ్రైండ్ చేసుకోవాలి. నేను ఇప్పుడు స్టవ్ ఆపేస్తున్నాను. స్టవ్ ఆపిన తర్వాత చల్లగా చేసుకొని అప్పుడు మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు నేను చల్లగా అయిపోయింది కదండి. చల్లగా అయిపోయిన తర్వాత ఇప్పుడు నేను మిక్సీలోకి వేసుకుంటున్నాను. మిక్సీ జార్లోకి ఇగోండి కొంచెం చింతపండు, కొంచెం ఉప్పు వేసుకుంటున్నాను. అంతేనండి, ఇంకేమి వేయవలసిన అవసరం లేదు. ఇగోండి మిక్సీ చేసుకున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా మనం పోపు కూడా పెట్టుకోవాల్సిన అవసరం లేదు, పోపు పెట్టిన అవసరమే లేదు అసలు. చాలా బాగుంటుందండి. ఇటువంటి కప్పులోకి తీసుకున్నాను. ఎంతో ruchikaramina టమాటా పచ్చడి రెడీ అయిపోయింది. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పనిసరిగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. బాయ్.